నటసింహం నందమూరి Balakrishna క్రిష్ జాగర్లమూడి కాంబినేషన్ లో గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత తెరకెక్కుతున్న సినిమా ntr biopic. రెండు పార్ట్లుగా వస్తున్న ఈ సినిమాలోని మొదటి పార్ట్ ntr kathanayakudu బాక్సాఫీస్ దగ్గర మరికొన్ని గంటల్లో అత్యంత భారీ ఎత్తున రిలీజ్ కి సిద్ధమవుతుండగా, ఓవరాల్ గా సినిమాకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్ ని గమనిస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా మల్టీప్లెక్స్ లో పర్వాలేదనిపించే బుకింగ్స్ ని సొంతం చేసుకున్న సింగిల్ స్క్రీన్స్ లో మాత్రం యావరేజ్ బుకింగ్స్ ని మాత్రమే సొంతం చేసుకుంది. వర్కింగ్ డే రిలీజ్ అవ్వడంతో కొంతవరకు ప్రభావం ఈ సినిమాపై పడిందని చెప్పవచ్చు. కానీ మిగిలిన సంక్రాంతి మూవీస్ కన్నా కూడా భారీ ఎత్తున తొలి రోజు ఎలాంటి పోటీ లేకుండా రిలీజ్ అవుతున్న ntr biopic పై అంచనాలు ఏ రేంజ్ లో ఉన్నాయో అందరికీ తెలిసిందే. ఆ రేంజ్ కు తగ్గట్లు సినిమా ఓపెనింగ్స్ అలాగే బుకింగ్స్ మాత్రం ఇప్పటి వరకు జరగలేదనే చెప్పాలి. ఒకవేళ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే షో షోకి ఈ కలెక్షన్ల ఇంప్రూవ్మెంట్ భారీగా పెరిగే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పవచ్చు. ఇదే సమయంలో సినిమా ఓవర్సీస్ బుకింగ్స్ మాత్రం ప్రీ టికెట్ సేల్స్ అదిరిపోయే రేంజ్ లో జరుగుతున్నాయని చెప్పవచ్చు. సినిమాకు ఇప్పటికే అక్కడ మూడు లక్షలకు పైగా ప్రీ టికెట్ సేల్స్ జరగగా ప్రీమియర్ షోల సమయానికి లెక్క మరింత పెరిగే అవకాశం పుష్కలంగా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. మిగిలిన తెలుగు సినిమాలతో పోల్చుకుంటే ఓవర్సీస్ లో ప్రీమియర్ షోల ద్వారా ఈ సినిమా బుకింగ్స్ అదే పై లెవెల్లో జరుగుతుండటం విశేషమని చెప్పాలి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా ఓవరాల్ గా ఇప్పటి వరకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్ ని పరిశీలిస్తే ముప్పై శాతం వరకు ఆన్లైన్ టికెట్ సేల్స్ జరిగినట్లు సమాచారం. మొదటి షో సమయానికి ఈ లెక్క నలభై శాతానికి పైగా ఉండే అవకాశం ఉంది. వర్కింగ్ డే లో ఇది మంచి బుకింగ్స్ అనే చెప్పాలి. కానీ భారీ ప్రెస్టీజియస్ మూవీ అయిన ఈ సినిమా నుండి ప్రతి ఒక్కరూ మరింతగా ఆశిస్తున్నారనే చెప్పవచ్చు. ఒకవేళ పాజిటివ్ టాక్ వస్తే ఈ లెక్క షో షోకి ఇంప్రూవ్ అవ్వడం ఖాయమని చెప్పాలి. మరి మొదటి రోజు సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్లను సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.